ఎవ్వరికీ తెలియని అసలైన LawOfAttraction formula ఈ వీడియోలో చెప్తా వినండి. తృప్తిగా జీవిస్తేనే డబ్బు మన వద్దకు వస్తుంది. తృప్తిగా జీవించే వారి వద్ద సమృద్ధిగా ధనం ఉంటుంది. మనము డబ్బు లేదు అనే భావనను విడిచిపెట్టి ఈ విశ్వంలో అనంతమైన సంపద, డబ్బు నా కోసం సమృద్ధిగా ఉన్నాయి అని అనుకోవాలి. మన మనసులో లేదు అనే భావనే బహు ప్రమాదం. డబ్బు నా దగ్గరకు వస్తుంది, వచ్చింది అనే ఆశతో, ఆశావాదంతో జీవించాలి. అప్పుడు తప్పకుండా విశ్వం మనకు అవకాశాలు ఇచ్చి మరీ మనల్ని ధనవంతుల్ని చేస్తుంది. మనం చేసే ప్రతి పనిలో, మనం పీల్చే శ్వాసలో, తినే ఆహారమును బట్టి, మనం జీవించే ఈ క్షణాన్ని బట్టి తృప్తిగా సంతోషంగా జీవించాలి. ఏ పని చేసినా అందులో సంతృప్తిని వెతకండి. ఈ తృప్తి అనే భావనను ఒక సాధనగా చేస్తే అలవాటైపోతుంది. ఈ విశ్వం మనము ఏది ఆలోచిస్తే అదే మనకు ఇస్తుంది. ఇదే అసలైన LawOfAttraction Secret. Trypti is equal to money, మనశ్శాంతి, ఆరోగ్యం.